సాయి కరుణ. ఒకానొక సమయంలో షిరిడీ గ్రామం గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఆకాశం నిప్పులు చెరుగుతుంది. నేల బీటలు వారింది. కరువు కోరల్లో చిక్కుకున్న ఆ ఊరిలో పంటలు పండక, పశువులకు మేత లేక జనం విలవిల్లాడిపోతున్నారు. గ్రామంలోని పిల్లా పాపలు ఆకలితో అలమటిస్తూ కన్నీరు మున్నీరవుతున్నారు. చివరకు ఊరిలోకి వచ్చిన భిక్షగాళ్లకు కూడా పెట్టడానికి గుప్పెడు మెతుకులు లేని దీనస్థితి నెలకొంది. అదే సమయంలో ద్వారకామాయిలో బాబా ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. దుని పక్కన కూర్చుని ఒక చిన్న పాత్రలో కొద్దిపాటి పిండిని తీసుకొని కలిపి ముద్దలు చేస్తున్నారు. గ్రామస్తులు అక్కడికి వచ్చి నిరాశతో ఇలా అడిగారు: బాబా, ఊరంతా అన్నం లేక అలమటిస్తోంది. కనీసం మా పిల్లల ఆకలి తీర్చడానికి కూడా మా దగ్గర ఏమీ లేదు. మీరు ఈ చిన్న గిన్నెడు పిండితో ఏం చేయగలరు? ఇది ఎవరికి సరిపోతుంది? అప్పుడు బాబా నిశ్చలంగా చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నారు.
బిడ్డ, అన్నదానం చేయడానికి కావలసింది పెద్ద పెద్ద గిన్నెలు కాదు, పంచుకోవాలనే పెద్ద మనసు. మన దగ్గర ఎంత ఉందన్నది కాదు, మనం ఎంత ప్రేమతో ఇస్తున్నామన్నదే ముఖ్యం.
ఆ మాట చెప్తూనే బాబా ఆ కొద్దిపాటి పిండితో చిన్న చిన్న రొట్టెలు చేయడం మొదలుపెట్టారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక్కో రొట్టెను పంచసాగారు. అప్పుడే ఒక మహా అద్భుతం జరిగింది. గిన్నెలో ఉన్న పిండి కొంచెమే అయినా వందల మందికి పంచుతున్నా అది తరిగిపోలేదు. పిల్లలు, వృద్ధులు, పేదవారు అందరూ కడుపు నిండా తిన్నారు. ఆశ్చర్యకరంగా అందరి ఆకలి తీరిన తర్వాత కూడా ఆ గిన్నెలో రొట్టెలు మిగిలే ఉన్నాయి. గ్రామస్తులు ఆ మహిమను చూసి అబ్బురపోయారు. బాబా కరుణకు వారి కళ్ళు చెమర్చాయి. చివరగా ఒక చిన్నారి బాబా వద్దకు వచ్చి ఆ రొట్టెను తింటూ ముద్దు ముద్దుగా ఇలా అన్నాడు: బాబా, మీరు మాకు దేవుళ్లా కనిపిస్తున్నారు. బాబా ఆ పసివాడిని ప్రేమగా దగ్గరకు తీసుకొని వాత్సల్యంతో నవ్వుతూ ఆశీర్వదించారు. ఆ నవ్వులో కోటి సూర్యుల వెలుగు, అంతకు మించిన శాంతి కనిపించాయి. ఈ కథ ద్వారా నేను చెప్పగలిగే ఒక సందేశం: నీ దగ్గర ఉన్నది తక్కువైనా పర్వాలేదు. నీ ఇచ్చే గుణం గొప్పదైతే ఆ దైవమే నీ చేతి అక్షయ పాత్ర అవుతాడు. జీవితంలో మనం ఎప్పుడూ సంపూర్ణంగా ఉండాలని, కోట్లు సంపాదించాలని వేచి చూడనవసరం లేదు. మన దగ్గర ఉన్న కొద్ది వనరులతోనే ఇతరులకు సహాయం చేయడం మొదలు పెట్టాలి. సహాయం చేయడానికి ఆస్తి ఉండాల్సిన అవసరం లేదు. ఆప్యాయత ఉంటే చాలు. మన హృదయం విశాలమైనప్పుడు మనకున్న తక్కువ వనరులే అందరికీ సరిపోయేలా చేసే అద్భుత శక్తి విశ్వం నుండి వస్తుంది. గుర్తుంచుకోండి, నీ స్వార్థం కోసం నువ్వు దాచుకున్నది నీతోనే అంతమైపోతుంది. కానీ 10 మందికి ఆకలి తీర్చడానికి నువ్వు పంచినది చరిత్రలో నిలిచిపోతుంది. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్.